హలో అండి, ఇంకా సింపుల్ బ్లౌజ్కే హ్యాండ్స్ అయితే డిజైన్ అయితే ఇచ్చానండి. ఇంకా అప్పట్లో అయితే ఇంకా చిన్న కుచ్చులు చాలా ఫేమస్ అండి. ఇంకా ఈ చిన్న కుచ్చులు చూస్తేనే ఈ బ్లౌజ్ ఎప్పటి మోడలో మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఇంకా మంచి కలంకారీ ప్రింట్తోని కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇంకా ఏ చీరకైనా మ్యాచ్ అయ్యే విధంగా అన్ని కలర్స్తో వచ్చిందండి. ఇంకా చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇంకా లైనింగ్ అది ఏది వేయలేదండి. ఫ్యాబ్రికే చాలా బాగుందండి కలంకారీ ప్రింటు. ఇంకా మామూలు సాదా బ్లౌజే ఇచ్చానండి. క్రాస్ కటింగ్ అయితే ఇచ్చి షేప్ బెల్ట్లు అవన్నీ అయితే పెట్టాను. ఇంకా వెనక్కి అయితే థ్రెడ్స్ పెట్టాను. ఇంకా హ్యాండ్స్ మాత్రమే ఇంకా ఇలా చిన్న చిన్న కుచ్చులు డబుల్ డబుల్ కుచ్చు అయితే ఇచ్చానండి. ఇంకా దాంతో బ్లౌజ్ లుక్కే మారిపోయిందండి. ఇంకా వేసుకుంటే కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకా చాలా పర్ఫెక్ట్గా చక్కగా కుదిరిందండి బ్లౌజ్ అయితే నాకు. ఇంకా ఏ సారీలోకైనా చక్కగా మ్యాచ్ అయిపోతుందండి. ఇంకా అన్ని కలర్స్ ఉండడం వల్ల. ఇంకా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చి అయితే ఇలా డబుల్ కుచ్చు అయితే ఇచ్చాను. Thank you friends. మరి మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి.